ఈ కార్యక్రమంలో విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. stock market లో వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Very good morning, welcome to iNews Market Pulse. Markets కి సంబంధించి అప్డేట్స్ నిన్నటివి చూస్తే బ్యాంకింగ్ అలాగే IT షేర్లకు సంబంధించి కొంత కొనుగోళ్లు అనేవి చివరిలో లభించడంతో దేశీయ సూచీలన్నీ లాభాలతో అయితే నిన్న ముగిశాయి. ఓవరాల్ నిన్న మార్కెట్కి సంబంధించి చూసుకుంటే యాభై ఐదు పాయింట్ల నష్టంతో ప్రారంభమవుతూ ఎనభై మూడు వేల మూడు వందల ఎనభై ఏడు పాయింట్ల వద్ద ప్రారంభమైంది. రోజంతా కూడా కొంత అప్ అండ్ డౌన్స్ అనేవి మార్కెట్లో కొనసాగుతూనే వచ్చాయి. చివరికి రెండు వందల డెబ్బై పాయింట్ల లాభంతో ఎనభై మూడు వేల ఏడు వందల పన్నెండు వద్ద కూడా ముగిసింది. ఇక నిఫ్టీ అరవై ఒక్క పాయింట్లు పెరిగి ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రెండు వద్ద కూడా స్థిరపడింది. ఓవరాల్గా నిన్న సెన్సెక్స్లోని పద్దెనిమిది షేర్లు ముప్పైలోని పద్దెనిమిది రాణించాయి. అండ్ ఇవాళ కూడా మనకి గిఫ్ట్ నిఫ్టీ యొక్క ఫ్లాట్ స్టార్ట్ని అయితే సూచిస్తుంది. నిన్న పాజిటివ్ ఉన్నప్పటికీ ఇవాళ కొంత ఫ్లాట్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని యూఎస్ అలాగే ఏషియన్ మార్కెట్స్ మిక్స్డ్ న్యూస్ నేపథ్యంలో కూడా మనకి ఈ న్యూస్ అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఓవరాల్ మార్కెట్కి సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ వెంకట్ మేకా గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ నెంబర్స్కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
ఎలా ఉండొచ్చు అంటారు సార్? ఎందుకంటే నిన్న మీరు అన్నట్టే కొంత పాజిటివ్నెస్ మార్కెట్లో ఫ్లాట్ ఉన్నప్పటికీ ఉంటుందన్నారు, క్లోజింగ్ అది మనం చూస్తూ వచ్చాము. సో ఇవాళ ఎలా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
ఈరోజు కూడా కొద్దిగా ఫ్లాట్గానే ట్రేడ్ అవడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. మేజర్గా ఏంటంటే కొంచెం డౌన్ సైడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈరోజు. రీజన్ ఏంటి అంటే మనకి హైయెస్ట్ కాల్ రైటింగ్ అనేది twenty five thousand six hundred, seven hundred, eight hundred జోన్స్లో జరుగుతుంది నిఫ్టీలో. So twenty five thousand seven hundred అనేది మేజర్గా రెసిస్టెన్స్ కనిపిస్తుంది. అలాగే డౌన్ సైడ్ పుట్స్ కొంచెం తక్కువగా రైటింగ్ జరుగుతుంది కాబట్టి డౌన్ సైడ్ కొంచెం ఓపెన్ గేట్స్ ఓపెన్ అయినట్లుగా కనబడుతుంది ఓవరాల్గా డేటా చూస్తూ ఉంటే.
అండ్ రెండోది కొంచెం టారిఫ్ల మీద కూడా, అంటే చర్చలు ఆల్రెడీ జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిందే. సో టారిఫ్ల మీద కూడా కొంచెం అనిశ్చిత ధోరణి అయితే ఉంది. అందులో నిన్న బ్రిక్స్ దేశాల మీద పది శాతం అదనపు సుంకాలు విధిస్తామని చెప్పేసి వారు చెప్పడం, ఇది ఒకటి కొంచెం సెంటిమెంట్ని బలహీనపరిచిందని అనుకోవచ్చు. కాబట్టి కొద్దిగా మార్కెట్లు కూడా వేచి చూసే ధోరణిలో ఉన్నాయి. అయితే సానుకూలమైన అంశం ఏంటి అంటే భారత్తో చర్చలు కొంచెం సానుకూలంగా ముగుస్తాయి అన్నట్లుగానే ట్రంప్ గారు చెప్పడం జరిగింది. సో దాంతో కొద్దిగా మన మార్కెట్లు ఇది కొంచెం సానుకూల అంశమే గమనించుకోవచ్చు. సో ఈరోజు మార్కెట్లు కొద్దిగా బేరిష్ టు ఫ్లాట్, ఫ్లాట్ నుంచి బేరిష్గా ఉండటానికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ ఏదైనా మనం ఓపెనింగ్ అయిన తర్వాత ఏదైనా మనకి పాజిటివ్ న్యూస్ అన్నా వస్తే మార్కెట్లు పైకి వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయండి. ఏదైనా ఓపెనింగ్ చూడండి, ఓపెనింగ్ చూసిన తర్వాత మీ ట్రేడ్ ప్లాన్ అనేది చేంజెస్ చేసుకోవచ్చు.
అలాగే ఫస్ట్ కాలర్ కిషన్ గారు ఉన్నారు సార్ మనకి కరీంనగర్ నుంచి.
ఓకే,
కిషన్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
మురళి గారు నమస్కారం అండి. వెంకట్ గారు
నమస్తే, చెప్పండి సార్.
నమస్తే అండి.
ఈ కోసం జ్యోతి స్ట్రక్చర్ ఒకటి, గ్యాబ్రిల్ ఇండియా ఏ రేట్లో తీసుకోవచ్చు సార్?
గ్యాబ్రియల్ ఇండియా, రెండోది జ్యోతి స్ట్రక్చర్సా?
ఇంకొకటి Gabriel India sir, Jyothi
First first stock ఏంటి సార్ అన్నారు?
Jyothi structures,
sir, J for Jammu.
Jyothi స్ట్రక్చర్సే కదండి,
అవునండి.
రైట్. రెండోది గ్యాబ్రియల్ ఇండియా.
ఇంకొకటి సార్, యూనిపార్ట్స్ ఆ మధ్యలో ఐపీఓలు అలాట్ అయినాయి ఐదు వందల డెబ్బై ఏడులో.
యా సార్,
అదే ఎప్పుడు రేట్ రాలేదు సార్. ఉంచుకోమంటారా, ఎగ్జిట్ కమ్మంటారా?
ఓకే అండి, ఫస్ట్ గ్యాబ్రియల్ ఇండియా తీసుకోవచ్చా అని అడుగుతున్నారు అంతే కదా మీరు?
ఉన్నాయనుకుంటాను సార్ ఆల్రెడీ.
ఉన్నాయా?
తీసుకో సార్.
తీసుకోవాలండి. ఓకే, తీసుకో.
అవును.
కొంచెం మనకి బాగా షూటప్ అయిందండి. కొంచెం కిందకు వచ్చిన తర్వాత అరౌండ్ అంటే నైన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ జోన్కి వచ్చినప్పుడు దీంట్లో ఎంట్రీ ప్లాన్ చేయండి, ఇప్పుడే వద్దండి. కొంచెం బాగా పెరిగింది కదా, సో కొంచెం వెయిట్ చేద్దాం సార్ గ్యాబ్రియల్ ఇండియాలో. జ్యోతి స్ట్రక్చర్స్ వచ్చేసి ప్రస్తుతం అవాయిడ్ చేయండి. మనకి పైకి వెళ్ళాలి అంటే దాదాపుగా పన్నెండు యాభై దాటిన తర్వాత మాత్రమే పైకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అవాయిడ్ చేయండి. మూడోది ఐపీఓలో స్టాక్ అలాట్ అయిందన్నారు, ఒక్కసారి చెప్పగలుగుతారా పేరు?
రైట్ సార్, కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది సార్, అది క్లియర్గా లేదు లైన్. అండ్ నిన్నటికి సంబంధించి ఒక క్వశ్చన్ సార్, నిన్న ఒక శ్రీరాములు గారు అని చెప్పి మనకి చాట్స్లో రిప్లై ఇచ్చారు ఆయన. సార్, ఒక రిటైర్డ్ ఉద్యోగి, కేవలం stock market మీదే డిపెండ్ అయి ఉన్నాను. సో నా పోర్ట్ఫోలియో ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్లో ఉన్నాయి, అన్నీ సేల్ చేసి మరలా ఎంటర్ కావచ్చా అని అడుగుతున్నారు. అండ్ అలాగే బిఎల్, హెచ్ఏఎల్, ఆర్ఐఎల్, కళ్యాణ్ జ్యువెలర్స్ ఇవి ప్రాఫిట్ లాస్, ఓలా రైట్స్ ఇవి ఎలా ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు సార్.
వారు చెప్పిన వాటిల్లో ప్రాఫిట్స్లో దేంట్లో ఉన్నాయని చెప్పారండి?
బిఎల్, హెచ్ఏఎల్, ఆర్ఐఎల్ అలాగే కళ్యాణ్ జ్యువెలర్స్ సార్, ఇవి ప్రాఫిట్లో ఉన్నాయి. అండ్ లాస్ చెప్పమంటారు?
బిఎల్ అంటే హెచ్ఏఎల్. ఓకే, హెచ్ఏఎల్లో ప్రాఫిట్ బుక్ చేసుకోండి, మళ్ళీ డౌన్ వచ్చినప్పుడు ఎంటర్ అవ్వచ్చు. అలాగే రెండోది బిఎల్ హెచ్ఏఎల్ కాకుండా ఇంకోటి RIL Reliance.
R I L sir, Reliance.
ఎందుకంటే ఎందుకంటున్నాను అంటే మనకి రిజల్ట్స్ వీక్ అనేది స్టార్ట్ అయిందండి. సో రిజల్ట్స్ వీక్ స్టార్ట్ అవ్వటం మూలన మళ్ళీ కంపెనీస్ రిజల్ట్స్ అన్నీ ఇస్తూ ఉంటాయి. సో వీటిల్లో మీరు ఏదైతే ప్రాఫిట్లో ఉన్నారో అవి మళ్ళీ రిజల్ట్స్ అనుకున్నట్లుగా ఇవ్వకపోతే కొంచెం డౌన్ వస్తుంది కాబట్టి వాటిలో హెచ్ఏఎల్ని మాత్రం ప్రస్తుతానికి ప్రాఫిట్ బుక్ చేయండి. బిఎల్ హోల్డ్ చేయండి, రిలయన్స్ ఇండియాని కూడా హోల్డ్ చేయండి. అండ్ లాస్ట్లో ఏమున్నాయండి?
కళ్యాణ్ జ్యువెలర్స్ కూడా.
కళ్యాణ్ ప్రాఫిట్లో ఉందండి.
యా, ఇది కూడా ప్రాఫిట్ అండి.
ఓకే, కళ్యాణ్ జ్యువెలర్స్ అయితే ముందు అర్జెంటుగా ప్రాఫిట్ బుక్ చేసేసుకోండి.
ఓకే, లాస్ట్లో వచ్చి Ola, RITES, Jupiter Wagon, Bajaj housing finance sir, and అలాగే వేదాంత.
ఓలా మీకు ఎక్కువ ప్రా ఎక్కువ లాస్లో ఉంటే మాత్రం ప్రస్తుతానికి హోల్డ్ చేయండి. తక్కువ లాస్ ఉంటే మాత్రం ఓలాని అయితే ఎగ్జిట్ అయిపోండి ఇమీడియట్గా. అండ్ బజాజ్ ఫైనాన్సా? Bajaj finance hold, Bajaj housing finance hold చేసుకోవచ్చండి.
Yeah, Bajaj housing finance,
ఇంకోటి Jupiter Wagons, okay.
Jupiter Wagon sir.
వారు పర్సంటేజ్ రాసి ఉంటే ఇంకా మనకి information బాగుండేది.
Yeah, క్లియర్గా అవును సార్.
సో జూపిటర్ వ్యాగన్స్ ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి.
రైట్స్ అలాగే వేదాంత కూడా అడిగారు సార్.
రైట్సా? ఆర్ఐటిఈఎస్.
ఎస్,
వేదాంత చిన్న లాస్లో ఉంటే ఎగ్జిట్ అవ్వండి.
okay. Next caller రెడీగా ఉన్నారు సార్, ఆనంద్ గారు కొత్తగూడెం నుంచి.
Right,
ఆనంద్ గారు గుడ్ మార్నింగ్ అండి,
Good morning both of you sir.
చెప్పండి sir.
good morning sir.
Sir Dixon Dixon Technology ఒకటి
Dixon Technologies
మన అదొకటి జిఆర్ఎస్సి ఇప్పుడు ఈ రేట్లో ఎంటర్ కావచ్చా అండి?
రెండు కూడా షార్ట్ టర్మ్ కోసం అండి, లాంగ్ టర్మ్ కోసమా?
లాంగ్ టైమేనండి, అంటే టూ ఇయర్స్.
డిక్ ఓకే, డిక్సన్ వచ్చేసి మనం fifteen thousand nine hundred zone దాటిన తర్వాత ఎంటర్ అవుదామండి, ఎప్పుడే వద్దు. ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అయితే కొంచెం బెటర్గా ఉంది. ప్రస్తుతం కొంచెం కన్సాలిడేషన్ జరుగుతుంది. నిన్న కూడా కేవలం పాయింట్ టూ సిక్స్ పర్సెంట్ మాత్రమే పెరిగిందండి. So fifteen thousand nine hundred జోన్ని watch చేయండి. అది దాటితే మనకి మళ్ళీ సెవెంటీన్ థౌసండ్కి వెళ్ళిపోవడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. జిఆర్ఎస్సి కొంచెం వెయిట్ చేద్దాం సార్. చిన్న కరెక్షన్ జరుగుతుంది, చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. Two thousand six hundred zone వరకు రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కొంచెం కిందకు వచ్చిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేద్దాం, ఇప్పుడే వద్దు. రైట్,
రైట్ సార్. అండ్ అలాగే భాస్కర్ గారు అడుగుతున్నారు సార్, నేను ఎంఫసిస్ కరెంట్ ప్రైస్లో తీసుకోవచ్చా అని చెప్పి కూడా అడుగుతున్నారు.
ఎంఫసిస్ కరెంట్ ప్రైస్లో టూ థౌజండ్ నైన్ not నైన్లో ఉందండి, తీసుకోవచ్చండి, బాగానే ఉందండి. కరెంట్ ప్రైస్లో కూడా ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. నేను కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ పెరిగింది.
ఓకే, అలాగే లైవ్ టైమింగ్స్ గురించి చాలామంది ఇంకా అడుగుతున్నారండి. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు, సోమవారం నుంచి శుక్రవారం వరకు ఇష్యూ అయితే ప్రసారం అవుతుంది లైవ్. నెక్స్ట్ ఫస్ట్ చాట్స్లో శంకర్ గారు అడుగుతున్నారు సార్ ఇవాళ గుడ్ మార్నింగ్ అండి, యాక్షన్ కన్స్ట్రక్షన్ థర్టీన్ సెవెంటీలో, గ్రావిటా ఇండియా నైన్టీన్ సిక్స్టీలో ఉన్నాయి. అండ్ ఇంకోటి కూడా ఉంది సార్, ఇవి sell or hold or average అడుగుతున్నారు.
సో గ్రావిటీ ఎంతలో ఉందన్నారు?
Nineteen sixty sir.
Nineteen sixty. కొంచెం బేరిష్లోకి వస్తున్నట్లుగా అనిపిస్తుంది కానండి, బట్ కన్సాలిడేషన్ జోన్లోనే ఉంది. హోల్డ్ చేయండి గ్రావిటా ఇండియాని. అలాగే యాక్షన్ కన్స్ట్రక్షన్ కూడా హోల్డ్ చేయొచ్చండి. రెండు ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి. రెండు చాలా కన్సాలిడేషన్ జోన్లో ఉన్నాయి, బట్ బ్రేక్అవుట్ పైకి వెళ్ళడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, హోల్డ్ చేయండి.
రైట్ సార్. అండ్ అలాగే ఇంకోటి ఐఆర్ఎఫ్సి సార్ వన్ ఫార్టీ సెవెన్లో ఉన్నాయి, ఇది కూడా సెల్ హోల్డర్ యావరేజ్ అడుగుతున్నారు.
వన్ ఫార్టీ సెవెన్లో ఉన్నాయండి, one thirty eight point two zero hold చేయండి సార్. మనం రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి యావరేజ్ కూడా ప్లాన్ చేద్దాం. వన్ ఫార్టీ ఫోర్ జోన్ కనుక దాటిందంటే మళ్ళీ తిరిగి పైకి వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తాయండి. రైట్
రైట్ సార్. అలాగే నెక్స్ట్ సువర్ణ గారు కాలర్ ఉన్నారు సార్ వైజాగ్ నుంచి. సువర్ణ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Good morning Venkat గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్ నా దగ్గర Green Lamp and P F C sir.
First stock అండి.
హలో
మ్యామ్ ఒకసారి stocks రిపీట్ చేయండి.
hello P F C sir, P F C
yes PFC
PFC
power finance.
అండి.
Okay
First stock
Green Lamp green
Green Lam ఇండస్ట్రీసా?
అదే సార్.
అవును సార్.
ఓకే,
సార్ ఫార్టీకి ఉన్నాయి సార్.
సువర్ణ గారు మీ మీ కాల్ చాలా బ్రేక్ అవుతుందండి, వాయిస్ చాలా కట్ అయ్యి వస్తుంది, కొంచెం సిగ్నల్ ఉన్న చోటుకు వచ్చి మాట్లాడండి.
టూ ఫార్టీలో ఉన్నాయన్నారు గ్రీన్ ల్యామ్.
అవును సార్. పిఎఫ్సి వచ్చి ఫోర్ హండ్రెడ్కి ఉన్నాయి సార్. రెండు హోల్డ్ చేయమంటారా, ఎగ్జిట్ అవ్వమంటారా?
పర్వాలేదు. గ్రీన్ ల్యామ్ టూ ఫార్టీ ఫైవ్లో ఉన్నాయా, టూ ఫార్టీ టూలోనా? కుదిరితే గ్రీన్ ల్యామ్లో ఎగ్జిట్ అవడానికి ట్రై చేయండి మేడం, కొంచెం డౌన్ వచ్చేటట్లు కనిపిస్తుంది. పిఎఫ్సి మాత్రం హోల్డ్ చేయండి, పెరుగుతుందండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మాధవరెడ్డి గారు చాట్స్లో అడుగుతున్నారు sir, Quess Corp demerger two shares given, Digitide and అలాగే Blue Spring sir.
రైట్.
And out వచ్చేసి బ్లూ స్ప్రింగ్ టూ not నైన్లో ఉన్నాయి, ఫిఫ్టీ నైన్ పర్సెంట్ లాస్లో ఉంది. Hold or exit or average అడుగుతున్నారు.
ఓకే, క్వెస్ కార్పు వారికి డీమర్జర్లో వచ్చిందా?
యా,
హోల్డ్ చేయొచ్చు అని అడిగారా? ఎస్, హోల్డ్ చేయండి ప్రస్తుతానికి. And Blue Spring,
Blue Spring వచ్చేసి ఆల్రెడీ టూ not నైన్లో ఫిఫ్టీ నైన్ పర్సెంట్ లాస్లో ఉంది సార్. టూ not నైన్లో తీసుకున్నారు, ఫిఫ్టీ నైన్ పర్సెంట్ లాస్లో ఉంది. సో ఇది హోల్డ్ ఎగ్జిట్ ఆర్ యావరేజ్ అడుగుతున్నారు.
బ్లూ స్ప్రింగ్ అనేది టూ not నైన్లో తీసుకోవటానికి లేదండి, ఇది యాక్చువల్గా మనకి ఎయిటీ నైన్ నుంచే వస్తుంది. సో అది వేరే స్టాక్ అయ్యి ఉండొచ్చు బహుశా.
మేబీ సార్. అయితే నెక్స్ట్ చూద్దాం సార్. నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు భీమవరం నుంచి గోపాలకృష్ణ రాజు గారు. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి గురువు గారికి నమస్కారం.
రాజు గారు
సార్, ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ ప్రజెంట్ రేట్లో కొనుక్కోవచ్చా? మద్రాస్ ఫెర్టిలైజర్స్ ప్రజెంట్ రేట్లో కొనుక్కోవచ్చా? జువారీ ఆగ్రో ప్రజెంట్ రేట్లో కొనుక్కోవచ్చా అని కొంచెం చెప్పండి సార్.
ఎందుకు ఫెర్టిలైజర్స్ మీదకి వెళ్ళిపోయారు?
అంటే వచ్చి సీజన్ బాగుంది కదా, ఏదైనా ఉన్న మా దగ్గర ఉన్న stocks ఏమో పెరగట్లేదు, అలాగే ఉంచుకున్నాం, ఈ మధ్యన ఏమి కొనటం లేదు. సరే ఈ కొందాం మీ గురువు గారి సలహా ప్రకారం అని అడుగుతున్నాం సార్.
ఫ్యాక్ట్ కొంచెం ఇంకా కింద కిందకు వచ్చేటట్లు కనిపిస్తుందండి. తొమ్మిది వందల ఇరవై ఆరులో నిన్న క్లోజింగ్ జరిగింది, ఇంకా కిందకు వస్తుందండి. దీన్ని కొంచెం అవాయిడ్ చేయండి సార్. మద్రాస్ ఫెర్టిలైజర్స్ కూడా ప్రస్తుతం అయితే కన్సాలిడేషన్ జోన్లో ఉందండి. ఈ ప్రైస్లో అయితే తీసుకోవద్దు. తొంభై ఆరు దాటిన తర్వాత మాత్రమే మద్రాస్ ఫెర్టిలైజర్స్లో మీరు ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. అలాగే జువారీ ఆగ్రో కూడా అడిగారు. సో జువారీ ఆగ్రో వచ్చేసి మనకి రెండు వందల ఐదు పాయింట్ యాభై ఆరులో ఉంది. మీరు అడిగిన మూడు stocks కూడా కొంచెం డౌన్ ట్రెండ్లోనే ఉన్నాయండి. ప్రస్తుతానికి మూడింటిని కూడా అవాయిడ్ చేయండి.
రైట్.
ఓకే, నెక్స్ట్ మాధవరెడ్డి గారు ఒకసారి ఆ చాట్స్ని మీరు ఒకసారి మళ్ళీ క్లియర్గా మాకు రాసి పంపించండి, క్వశ్చన్ అడుగుతాను. అండ్ నెక్స్ట్ లోకేశ్వరి గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, నమస్తే అండి, వారీ వచ్చేసి ఫోర్టీన్ సెవెంటీలో తీసుకున్నారు sir average price, and H G Infra వచ్చి థర్టీన్ నైంటీ సెవెన్లో తీసుకుంది average price. So both are in loss, advice చేయండి, ఏం చేయాలి అని చెప్పి అడుగుతున్నారు.
వ్యారీ రెన్యూబుల్ ఎంతలో తీసుకున్నారు?
One fourteen seventy sir.
Fourteen సెవెంటీలో తీసుకున్నారు. వ్యారీ రెన్యూబుల్ కొంచెం డౌన్ ట్రెండే కనిపిస్తుందండి. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి. సో ఏదైనా టెన్ ఫార్టీ జోన్ దాటిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేయండి దీంట్లో. అండ్ సెకండ్ స్టాక్ అండి
H G Infra sir, ఇది వచ్చేసి థర్టీన్ నైంటీ సెవెన్లో ఉంది.
thirteen ninety seven. Okay, H G Infra వచ్చేసి మనకి టెన్ ఫిఫ్టీలో ఉంది. ఇప్పుడు కొంచెం డౌన్ ట్రెండ్లోనే కనిపిస్తుందండి. సో ఏదైనా లెవెన్ ఫిఫ్టీ జోన్ దాటిన తర్వాత హెచ్జీ ఇన్ఫ్రాలో యావరేజ్ ప్లాన్ చేయండి. అప్పటి వరకు హోల్డ్ చేయండి. లాస్ట్ టూ క్వార్టర్ రిజల్ట్స్ అంత బాగాలేదండి హెచ్జీ ఇన్ఫ్రాలో, అందుకని మనకి డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. అయితే ఈ క్వార్టర్ రిజల్ట్స్ కొంచెం బెటర్గా ఉండడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి యావరేజ్ గురించి ఆలోచిద్దాం మనం. లెవెన్ ఫిఫ్టీ జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేయండి.
ఓకే, నెక్స్ట్ నర్సారావుపేట నుంచి ఆనంద్ గారు కాల్ అవుతున్నారు సార్. ఆనంద్ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి. ఫ్రాంక్లిన్ అని దాంట్లో పెట్టానండి స్టాక్లో. నమస్తే అండి. ఫ్రాంక్లిన్ దాంట్లో స్టాక్లో పెట్టానండి, అది ఇప్పుడు అమ్మచ్చా అండి?
ఎంతలో తీసుకున్నారు
నాకు ఐడియా లేదు సార్. అంటే ఏడాది అయింది పెట్టి, జూలైకి అయిపోతుంది అది.
మీరు? స్టాక్లో ఇన్వెస్ట్ చేశారా, మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేశారా ఫ్రాంక్లిన్?
సార్ దయచేసి ఆనంద్ గారు మీరు టీవీ చూడకుండా టీవీ మ్యూట్లో పెట్టి కాల్లో మాట్లాడండి సార్, లేకపోతే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుంది. రైట్ సార్, డిస్కనెక్ట్ అయిపోయింది sir.
సో Franklin leasing అనే స్టాక్ అయితే ఉందండి పదమూడు రూపాయల ముప్పై పైసల్లో. వారు స్టాకా మ్యూచువల్ ఫండ్ అనేది క్లారిటీ లేదు, ఎందుకంటే ఎప్పుడు తీసుకున్నారనే ప్రైస్ మనకు తెలియదు కాబట్టి హోల్డ్ చేయాలి ఎగ్జిట్ అనేది చెప్పలేము. సో ప్రైజింగ్ తెలిస్తే నేను హోల్డ్ ఆర్ ఎగ్జిట్ చెప్తాను. యూజువల్గా నేను లాస్ ఉంటే ఎగ్జిట్ అనేది చెప్పనండి, అందుకని అది చెప్తున్నాను.
Yeah
ఒకవేళ మీరు ప్రాఫిట్లో ఉంటే మాత్రం ఫ్రాంక్లిన్ అయితే ఎగ్జిట్ అయిపోండి.
ఓకే, నెక్స్ట్ సునీత శ్రీనివాస్ గారు చాట్స్లో అడుగుతున్నారు సార్, బీహెచ్ఈఎల్ టూ సిక్స్టీ నైన్లో ఉంది, కొచ్చిన్ షిప్పింగ్ వచ్చి టూ థౌసండ్ వన్ హండ్రెడ్లో ఉంది, ఏం చేయమంటారు ఈ రెండింటిని అని అడుగుతున్నారు సార్.
బీహెచ్ఎల్ ఎంతలో ఉందన్నారు?
టూ సిక్స్ నైన్ సార్, రెండు వందల అరవై తొమ్మిది.
హోల్డ్ చేయండి, పర్వాలేదు, పెరుగుతుందండి. బీహెచ్ఎల్ పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు. ఇది లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే. కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా పెరుగుతుందండి. కొచ్చిన్ షిప్ యార్డ్ మనం యావరేజ్ అనేది ప్లాన్ చేద్దాం. ఇంకొంచెం కిందకు వచ్చిన తర్వాత యావరేజ్ ప్లాన్ చేయొచ్చండి. ప్రస్తుతానికి హోల్డ్ చేయండి. అరౌండ్ నైన్టీన్ ట్వంటీ ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేద్దాం అండి Cochin ship yard.
Okay, and Satish గారు కాలర్ ఉన్నారు సార్ నెక్స్ట్ హైదరాబాద్ నుంచి. సతీష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మురళి గారు.
Good morning sir.
Good morning Venkat గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, నా దగ్గర కోల్ ఇండియా ఉన్నాయి four twenty five, Wipro three hundred rupees దగ్గర ఉన్నాయి. ఇంకోటి సిమెన్స్ ఎనర్జీ ప్రెసెంట్ రేట్లో తీసుకోవచ్చా? ఇది మూడు కొంచెం చెప్పండి సార్.
విప్రో త్రీ ట్వంటీలో ఉన్నాయి కదండి, హోల్డ్ చేయండి, పర్లేదు, పెరుగుతుందండి. మీరు టూ సెవెంటీ ఫైవ్ దాటిన తర్వాత యావరేజ్ కూడా ప్లాన్ చేయొచ్చండి. సో టూ సెవెంటీ ఫైవ్ దాటిన తర్వాత Coal India sorry Wipro average plan చేయండి. త్రీ ట్వంటీ అన్నారు కదా, కోల్ ఇండియా ఎంతలో అన్నారు?
ఓకే, సో ఒకవేళ నేను ప్రైజింగ్ ఏదైనా పొరపాటును విన్నా కూడా మీరు విప్రో అయితే త్రీ సెవెంటీ ఫైవ్ జోన్ దాటిన తర్వాత పెరుగుతుందండి.
త్రీ హండ్రెడ్లో తీసుకున్నారు sir.
Sorry two seventy five zone దాటిన తర్వాత పెరుగుతుంది. టూ సెవెంటీ ఫైవ్ జోన్ దాటిన తర్వాత మీరు అడిషనల్ యూనిట్స్ యాడ్ చేసుకోవచ్చు విప్రోలో. అలాగే కోల్ ఇండియా కూడా హోల్డ్ చేయండి, కిందకి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి, కొంచెం కిందకు వస్తుందండి. అరౌండ్ త్రీ సెవెంటీ ఫైవ్ ఆ జోన్ వరకు వస్తుంది. త్రీ సెవెంటీ ఫైవ్ జోన్లో కోల్ ఇండియా కూడా మీరు అడిషనల్ యూనిట్స్ని ప్లాన్ చేసుకోవచ్చు.
సైమన్స్ ఫ్రెష్ బై అడిగారు sir. Siemens energy.
Siemens energy అడిగారు వారు.
Yeah sir.
Siemens energy fresh buy చేయొచ్చు అని అడిగారు. సైమన్స్ ఎనర్జీ చేయొచ్చు అండి, ఫ్రెష్ బై చేయొచ్చు. Three thousand forty six point nine జీరోలో నిన్న క్లోజింగ్ జరిగిందండి. సో లిస్టింగ్ అయిన తర్వాత నుంచి కూడా కంటిన్యూస్గా, అంటే ఒక టూ డేస్ కిందకు వచ్చింది కానీ అక్కడి నుంచి కంటిన్యూస్గా పెరుగుతుందండి, బై చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ప్రకాష్ నకిన్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, నమస్తే అండి, కావేరీ సీడ్స్ చాలా వీక్గా ట్రేడ్ అవుతుంది, ముందు ముందు ఏమైనా పెరిగే అవకాశం ఉందా అని చెప్పి అడుగుతున్నారు sir. And Raymond and Raymond life style ఏది బెస్ట్ స్టాక్ ఈ రెండిట్లో అని అడుగుతున్నారు.
బెస్ట్ అంటే రెండు మంచివేనండి, Raymond and Raymond life style రెండు కూడా మంచివే. సో మీరు రెండిట్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. రేమండ్లో కూడా కరెంట్ ప్రైస్ సెవెన్ not సెవెన్లో ఉంది, కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. అలాగే కావేరీ సీడ్స్లో ఫ్రెష్ అడిగారు కదా entry, Kaveri seeds fresh entry వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ అబోవ్ బై చేయండి.
అంటే కావేరీ సీడ్స్ ఫ్రెష్ అని అడగలేదు సార్, చాలా వీక్గా ట్రేడ్ అవుతుంది, ముందు ముందు ఏమైనా పెరిగే ఛాన్స్ ఉంది, మేబీ కొని ఉంటారు సార్ వాళ్ళు.
పెరుగుతుందండి పెరుగుతుందండి కావేరీ సీడ్స్. ఎస్ ఎస్ అంటే కావేరీ సీడ్స్ ఏమైందంటే రీసెంట్గా మనకి డిసెంబర్ సారీ జనవరి నుంచి, జనవరి కూడా కాదు యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి పెరగడం స్టార్ట్ అయిందండి. ఎనిమిది వందల పదహారు నుంచి కూడా కంటిన్యూస్గా పదహారు వందల వరకు వెళ్ళిపోయింది. సో ప్రతిసారి కూడా ఇంత రన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ పైనే రిటర్న్ ఇచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది కావేరీ సీడ్స్ వెరీ షార్ట్ టర్మ్లో. అది కూడా మీకు కేవలం ఐదు నెలల్లోనే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. సో హండ్రెడ్ పర్సెంట్ ఐదు నెలల్లో రిటర్న్ ఇచ్చినప్పుడు కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది, అందువల్ల కొంచెం డౌన్ అయిందండి, మళ్ళీ తిరిగి పెరుగుతుంది.
ఓకే, నెక్స్ట్ కాకినాడ నుంచి సాయిరామ్ గారు కాలర్ ఉన్నారు సార్. సాయిరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి,
Good morning sir.
చెప్పండి సార్.
Sir Relaxo footwear ఒక పదిహేను ఉన్నాయి sir. Triple eight at the rate of triple eight sir. Hello.
చెప్పండి చెప్పండి.
చెప్పండి సార్.
అదే రిలాక్సో ఫుట్వేర్ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మీద ఒక పది ఒకటి పదిహేను ఒకటి సార్. నెక్స్ట్ వచ్చి పారామౌంట్ కేబుల్స్ ఒక వంద తీసుకున్నాను సార్. రెండు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ లాస్లో ఉన్నాను సార్. అది ఏం చేయమంటారు అడుగుతాను.
సో సెకండ్ది పారామౌంట్ కేబుల్స్ అండి. ఓకే,
పారామౌంట్ కేబుల్స్.
సో ప్రస్తుతం అదైతే యాభై ఎనిమిది రూపాయల అరవై ఏడు పైసల్లో ట్రేడ్ అవుతుందండి పారామౌంట్. అంటే కొంచెం వీక్గా కనిపిస్తుందండి పారామౌంట్ అనేది. పారామౌంట్ పైకి పెరగాలంటే మాత్రం అరవై ఎనిమిది రూపాయలు దాటితేనే పెరిగే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అప్పుడు దాకా కొంచెం వీక్నెస్ అయితే కనిపిస్తుంది దీంట్లో. అయితే ఫిఫ్టీ పర్సెంట్ పైన మీరు లాస్లో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం అయితే ఎగ్జిట్ అవ్వద్దు, కొంచెం వెయిట్ చేద్దామండి. ఈ క్వార్టర్ రిజల్ట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ఈ క్వార్టర్ రిజల్ట్స్ అయిన తర్వాత అరవై మూడు రూపాయలు కనుక దాటింది అని అంటే అప్పుడు యావరేజ్ ప్లాన్ చేద్దామండి. అరవై మూడు దాటితే పైకి పెరుగుతుందండి. అరవై ఎనిమిది కనుక దాటింది అంటే మాత్రం ఇంకా అప్ సైడ్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. అలాగే రిలాక్స్ ఫుట్వేర్ ప్రస్తుతం బాగా డౌన్ ట్రెండ్లో కనిపిస్తుందండి. అయితే రీసెంట్గా లాస్ట్ వన్ వీక్ నుంచే అప్ సైడ్ అనేది మూమెంటం స్టార్ట్ అయిందండి.
మీరు గమనిస్తే లాస్ట్ టూ డేస్ కూడా బాగానే పెరిగిందండి. Two days back nine percent పెరిగింది, అంతకుముందు కూడా బాగానే పెరిగింది. కేవలం నిన్న మాత్రమే ఒక టూ పర్సెంట్ డౌన్ అయింది కానీ బట్ లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా బుల్లిష్గానే స్టార్ట్ అయింది, మొమెంటం స్టార్ట్ అయింది. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి, ఇప్పుడే యావరేజ్ ప్లాన్ చేయొద్దు, కొంచెం వెయిట్ చేసి యావరేజ్ చేద్దాం.
నెక్స్ట్ సువర్ణకుమారి గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, ఎన్ఎండిసి ఈ ప్రైస్లో బై చేయొచ్చా అని చెప్పి అడుగుతున్నారు.
ఎన్ఎండిసి వద్దండి, అవాయిడ్ చేయండి.
సతీష్ కుమార్ గారు అడుగుతున్నారు sir, N T P C green two twenty ఫైవ్లో ఉన్నాయి, బీఎస్సీ వచ్చి టూ థౌసండ్ నైన్ హండ్రెడ్లో, P C B L sir five twenty five, exit or hold for long term అడుగుతున్నారు.
లాంగ్ టర్మ్ బీఎస్సీ హోల్డ్ చేయండి, కిందకు వస్తే యావరేజ్ చేయండి. Around two thousand three hundred ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేసి హోల్డ్ చేయొచ్చండి. నిన్న కూడా సిక్స్ పర్సెంట్ పడింది, బట్ తిరిగి పెరుగుతుందండి. కిందకు వచ్చినప్పుడల్లా యావరేజ్ చేసుకోవచ్చు. అండ్ ఎన్టీపీసీ గ్రీన్ కూడా హోల్డ్ చేయండి, పర్వాలేదు, ఇది పెరుగుతుందండి. ప్రస్తుతం కన్సల్టేషన్లో ఉంది. అండ్ మూడో స్టాక్ అండి
N T P C B S E sir two thousand nine hundred, P C B L, N T P C green, B S E అంతే సార్.
yes పీసీబీఎల్. ఓకే, పీసీబీఎల్ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో ఉంది, ప్రస్తుతం ఫోర్ not ఫోర్లో ఉంది.
ఫైవ్ ట్వంటీ ఫైవ్లో ఉంది సార్.
పీసీబీఎల్ మీరు ఫోర్ థర్టీ జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేయండి. ఫోర్ థర్టీ జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి, పెరుగుతుంది.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చాట్స్లో స్వాతి గారు అడుగుతున్నారు, Kotak Mahindra bank and delivery limited ఇవి హోల్డింగ్స్ చెప్పమని అడుగుతున్నారు సార్, షార్ట్ టర్మ్ కోసం బై చేయొచ్చా అని.
రెండు కూడా ఫ్రెష్ ఎంట్రీ అడుగు ఫ్రెష్ ఎంట్రీ అడుగుతున్నారా?
Yeah sir, short term కోసం.
yes, Kotak కోటక్ మహీంద్రా బై చేయొచ్చండి, ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చు. అండ్ డెలివరీ కొంచెం బాగా పెరుగుతుంది కదా, కొంచెం కిందకు వచ్చిన తర్వాత తీసుకోండి. Around three ninety five four hundred మధ్యలో వచ్చినప్పుడు తీసుకోండి. నిన్న కూడా మనకి త్రీ పర్సెంట్ పెరిగింది, మంచి బ్రేక్అవుట్ అయితే జరిగింది, కానీ కొంచెం హై అయింది కాబట్టి చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది, కొంచెం వెనక్కి వచ్చినప్పుడు తీసుకోండి. కోటాక్ అయితే కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చు.
ఓకే. అండ్ ఎల్ఐఎఫ్ఎల్ హోల్డింగ్స్ అని చెప్పి అడిగారు సార్. ఎల్ఐఎఫ్ఎల్ నాకైతే స్టాక్ రావట్లేదు. ఎల్ఐఎఫ్ఎల్ హోల్డింగ్స్ లిమిటెడ్ ఇది ప్రెసెంట్ ఐఐఎఫ్ఎల్ అని కూడా చూశాను సార్ నేను.
ఐఐఎఫ్ఎల్ అయి ఉంటుంది.
యా, ఐఐఎఫ్ఎల్ అయి ఉంటుంది.
ఏ ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ ఉందండి, చెప్పండి.
యా, సో దాని గురించి అడుగుతున్నారు. ఐఐఎఫ్ఎల్ హోల్డింగ్స్ లిమిటెడ్ ప్రెసెంట్ రేట్లో షార్ట్ టర్మ్కి బై చేయొచ్చా?
ఐఐఎఫ్ఎల్ హోల్డింగ్స్ లిమిటెడ్ అన్నారా వారు? హోల్డింగ్స్ లిమిటెడ్ అయితే లేదండి, ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ ఉంది, ఐఐఎఫ్ఎల్ క్యాపిటల్ సర్వీసెస్ ఉంది. సో స్టాక్ క్లియర్గా లేదు కాబట్టి మనం నెక్స్ట్.
యా, అదే సార్. నెక్స్ట్ నాగేశ్వరరావు గారు హైదరాబాద్ నుంచి కాలర్ ఉన్నారు. నాగేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
డ్రీమ్ ఫోక్ ఇప్పుడు సెల్ చేయాలా ఉంచుకోవాలా సార్? అది ఫిఫ్టీ పర్సెంట్ లాస్ ఉంది. ఇంకొకటి తారాచంద్ సెల్ చేయాలా ఈ రేట్లో?
సెకండ్ ఏంటి సార్?
తారాచంద్,
ఓకే,
మొయిలు, ఈ మూడు సార్.
ఇవి ఆల్రెడీ ఉన్నాయండి. సెకండ్ అండ్ మోయిల్
మొయిలు ఆల్రెడీ ఉన్నాయి, ఏ రేట్లో సెల్ చేసుకోవాలి?
ఒకసారి ఎంత లాస్లో ఉన్నారండి?
Fifty sir.
Fifty percent. ఇంకా కిందకి వెళ్తుందండి,
ఏం సార్? అదే డ్రీమ్ ఫోక్ ఫిఫ్టీ పర్సెంట్ loss ఉన్నా సార్.
ఇంకా ఇంకా కిందకి వెళ్తుంది సార్ ఇది. కుదిరితే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి, మరి చాలా లాస్లో ఉన్నారు కదా. కానీ ఇంకా కిందకి వెళ్ళడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ ప్రైజ్లో ఎగ్జిట్ అవ్వకుండా కొంచెం ఏదైనా మధ్యలో స్పైక్స్ వచ్చి కొంచెం పైకి వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోండి. తారాచంద్ హోల్డ్ చేయొచ్చండి, పర్వాలేదు, పెరుగుతుందండి.
అండ్ మోయిల్ అడిగారు. మోయిల్ లిమిటెడ్ కూడా మనకి three seventy two point five జీరోలో ఉంది. అయితే కొంచెం కన్సాలిడేషన్ జోన్లో ఉందండి. మోయిల్ నాలుగు వందలు కనుక దాటింది అంటే బాగా పెరుగుతుందండి. హోల్డ్ చేయండి. రీసెంట్ రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి. ప్రస్తుతానికైతే మోయిల్ హోల్డ్ చేయండి. అలాగే తారాచంద్ హోల్డ్ చేయండి. డ్రీమ్ ఫోక్స్ మాత్రం ఏదైనా స్పైక్స్ వచ్చినప్పుడు మధ్యలో సడన్గా ప్రైజులు పెరిగినప్పుడు ఎగ్జిట్ అయిపోయింది.
తారాచంద్ మాట్లాడండి. Yeah okay.
చెప్పాను, హోల్డ్ చేయమని చెప్పాను.
నెక్స్ట్ అరుణ్ కుమార్ గారు చాట్స్లో అడుగుతున్నారు sir, Bajaj consumer one seventy ఎయిట్లో తీసుకున్నారు, షార్ట్ టర్మ్కి hold or exit, target price అడుగుతున్నారు.
వన్ సెవెంటీలో తీసుకున్నారా?
One seventy eight sir.
Hold చేయండి, ఇంకా పెరుగుతుందండి బజాజ్ కన్స్యూమర్. ఒకవేళ మీకు షార్ట్ టర్మ్ టార్గెట్ కావాలి అనుకుంటే మాత్రం టూ ఫిఫ్టీ జోన్ అండి. టూ ఫిఫ్టీ అనేది short term target.
Right sir. And అలాగే నెక్స్ట్ రవికిరణ్ గారు అడుగుతున్నారు సార్, ఫినోలెక్స్ కేబుల్స్ నైన్ ఎయిటీలో ఉన్నాయి, సెల్ ఆర్ హోల్డ్ అడుగుతున్నారు.
Nine eighty so nine sixty త్రీలో ఉందండి. Results last four quarter results అంత బాగాలేవండి, ఎక్స్పెక్టేషన్ మీట్ అవ్వలేకపోయింది. అందుకనే మనకి లాస్ట్ జూలై నుంచి కూడా కంటిన్యూస్ డౌన్ ట్రెండ్ ఉంది. కాకపోతే రీసెంట్గా కొంచెం బెటర్గా పర్ఫామ్ చేయడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. మనకి రిజల్ట్స్ వీక్ కూడా స్టార్ట్ అయింది. సో ఈ రిజల్ట్స్ వరకు చూద్దామండి. ఈ రిజల్ట్స్ కొంచెం బెటర్గా రావడానికి ఛాన్స్ ఉంది కాబట్టి రిజల్ట్స్ వరకు వెయిట్ చేసి తర్వాత డెసిషన్ తీసుకుందాం. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి.
గ్యాబ్రియల్ టార్గెట్ ప్రైస్ అడుగుతున్నారు సార్.
క్యాబ్రియల్ ఇండియా మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి.
యా మాట్లాడాను సార్.
యా హోల్డ్ చేయండి, ప్రస్తుతానికి ఇంకా పెరుగుతుందండి. నిన్న seven point three four percent పెరిగిందండి నిన్న కూడా.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి డిలేశ్వరరావు గారు చాట్స్లో అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, ఐఎక్స్ టూ not టూలో ఉన్నాయి sir, hold or sell or add for short term target అడుగుతున్నారు. And Borosil limited is good for short term కాదా అని కూడా అడుగుతున్నారు సార్.
ఐఎక్స్ హోల్డ్ చేయండి, పర్వాలేదు. ఐఎక్స్ వారి ప్రైస్ దగ్గరే ఉంది దాదాపుగా, హోల్డ్ చేయొచ్చండి. షార్ట్ టర్మ్ టార్గెట్ అడిగారు వారు, అట్లా ఏం అడగలేదు కదా. షార్ట్ టర్మ్ టార్గెట్ అయితే మనకి టూ ట్వంటీ జోన్ అండి. బోరోసిల్ ప్రస్తుతానికి అయితే అవాయిడ్ చేద్దామండి. ఈ ప్రైస్లో అయితే బై చేయొద్దు. ఏదైనా బై చేయాలి అనుకుంటే మాత్రం అబౌవ్ త్రీ సిక్స్టీ అండి, మూడు వందల అరవై దాటిన తర్వాత బై చేయండి బోరోసిల్.
ఓకే. అండ్ నెక్స్ట్ శివకుమార్ గారు అడుగుతున్నారు sir, H G infra twelve seventy eight already మాట్లాడాం ఇది. అండ్ వీబీఎల్ వచ్చి ఫోర్ నైన్టీ నైన్లో, మోర్పెన్ ల్యాబ్స్ వచ్చి సిక్స్టీ సెవెన్లో ఉన్నాయి, అడ్వైస్ చేయండి, ఎగ్జిట్ ఆర్ హోల్డ్ అని చెప్పి అడుగుతున్నారు, ఫ్రీ ఫాలోయింగ్ the price అని చెప్పి.
యా వీబీఎల్ కొంచెం డౌన్ వస్తుందండి, బట్ హోల్డ్ చేయండి, పర్వాలేదు. కొంచెం ఇంకా కిందకు వచ్చిన తర్వాత యావరేజ్ కూడా ప్లాన్ చేసుకుని హోల్డ్ చేద్దామండి. రీసెంట్ రిజల్ట్స్ ఒకటి బ్యాడ్ అయింది అండి. ఓవరాల్గా ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్ కంపెనీ వీబీఎల్, వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు. నెక్స్ట్ రిజల్ట్స్ బెటర్గా ఉండడానికి ఛాన్సెస్ కనిపిస్తుంది, మళ్ళీ తిరిగి పెరుగుతుందండి, హోల్డ్ చేయొచ్చండి. అండ్ మోర్ఫెన్ ల్యాబ్స్ ఎంతలో తీసుకున్నారండి? ఇది కూడా హోల్డ్ చేసుకునే స్టాక్ అండి. మోర్ఫెన్ కూడా sixty three point four four అండి.
Sixty seven sir.
ఇది కూడా హోల్డ్ చేసుకునే స్టాక్, ఇబ్బంది ఏం లేదు, పెరుగుతుందండి. రెండు hold చేయండి.
Okay okay. And next Kiran Kumar గారు అడుగుతున్నారు sir, Newgen software technologies fundamentals గురించి చెప్పమని అడుగుతున్నారు.
న్యూజన్ వారు ఎంతలో తీసుకున్నారు ఏమన్నా చెప్పారా? సో వారు ఎంతలో తీసుకున్నారు ప్రైస్ ఏం చెప్పలేదు, ఓన్లీ ఫండమెంటల్స్ అడుగుతున్నారా?
Yeah sir.
So న్యూజన్కి వచ్చిన ఫండమెంటల్స్ అయితే ఇబ్బంది ఏం లేదండి. చాలా మంచి కంపెనీ, పదహారు పదహారు వేల కోట్ల కంపెనీ ఇది. బుక్ వాల్యూ కూడా చాలా బాగుందండి, మోర్ దెన్ హండ్రెడ్ ఉంది. హండ్రెడ్ మోర్ దెన్ హండ్రెడ్ ఉన్న book value plus fifty percent above promoter holding ఉన్న కంపెనీకి మనకు వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు. ఆర్ఓఈ కూడా మోర్ దెన్ ట్వంటీ ఉందండి. Anything R O E more than fifteen is a good company అండి. ఆర్ఓఈ మనకి మోర్ దెన్ న్యూజన్లో ట్వంటీ టూ పర్సెంట్ పైనే ఉందండి. సో అలాగే ఈపీఎస్ కూడా మీకు ట్వంటీ టూ పాయింట్ త్రీ ఉందండి. R O E anything above fifteen and E P S anything above twenty is a very good company అండి. సో ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్న కంపెనీ, ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే టెక్నికల్గా మనకి న్యూజన్ వచ్చేసి కొంచెం కన్సాలిడేషన్ జోన్లో ఉంది. రీజన్ కూడా మీకు తెలిసిందే, మొన్న మేలో వచ్చిన రిజల్ట్స్ కొంచెం అంత బాగాలేవు. సో రిజల్ట్స్ బాగోపోవడం వల్ల కొంచెం డౌన్ అవుతుంది, బట్ హోల్డ్ చేయండి.
నెక్స్ట్ రాజీ గారు అడుగుతున్నారు sir, M A Organic six nought two, Zensar Technology వచ్చి ఫైవ్ ఎయిటీ ఫైవ్లో ఉన్నాయి, హోల్డ్ ఆర్ ఎగ్జిట్ అడుగుతున్నారు.
ఎంఏ ఆర్గానిక్స్ ఎంతలో ఉన్నాయన్నారండి?
Six nought two sir.
Six not టూలో ఉన్నాయి. Okay, and next
Next Zensar Technology sir, ఇది ఫైవ్ ఎయిటీ ఫైవ్లో ఉంది.
ఫైవ్ ఎయిటీ టూలో ఉంది.
Five eighty five.
Five eighty five. Zensar hold చేయండి, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ఎయిట్ ఫార్టీ ఫోర్ ఉంది, ఇంకా పెరుగుతుందండి జెన్సార్. జెన్సార్ టెక్నాలజీస్ ఇంకా పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఎంఐ ఆర్గానిక్స్ వచ్చేసి ఎంతలో ఉన్నారు? మర్చిపోయాను, Six zero two.
ఎంఈ వచ్చి six zero two sir.
ప్రస్తుతానికి హోల్డ్ చేయండి ఎంఐ ఆర్గానిక్స్ కూడా.
Right sir. Next వచ్చేసి మనకి దీపక్ ఫర్టిలైజర్స్ అడుగుతున్నారు సార్, సిక్స్ సెవెంటీ ఫైవ్లో ఉంది, hold or exit?
Deepak ఫెర్టిలైజర్సా? ఓకే, దీపక్ ఫెర్టిలైజర్స్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైంటీ సెవెన్ ఉందండి. వారు ఎంత? Sixteen hundred
Six seventy five sir,
six seventy ఫైవ్లో ఉందా?
Deepak fertilizer.
ఓ okay, fifteen ninety సెవెన్లో ఉందండి కరెంట్ ప్రైస్. సో కొంచెం మనకి ప్రాఫిట్ బుకింగ్ జోన్ కనిపిస్తుందండి దీపక్ ఫెర్టిలైజర్స్లో. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఎగ్జిట్ అవడానికి ట్రై చేయండి. ఫిఫ్టీ పర్సెంట్లో ప్రాఫిట్ బుక్ చేసుకుని రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ హోల్డ్ చేయండి. మళ్ళీ కిందకు వచ్చిన తర్వాత మనం బై చేద్దాం. ఏదైతే మనం ప్రాఫిట్ బుక్ చేసుకున్నామో మళ్ళీ దాంతో మళ్ళీ బై చేద్దాం అండి.
రైట్ సార్, ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్న.
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు.
Right, thank you sir.
Welcome.
ఇది వాటి iNews Market Pulse. Keep watching iNews.
బోనమె.